Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ Address అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి మన షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ అయితే ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ కూడా ఉంటుంది, చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. ఆ ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని కూడా మన ఛానల్స్లో చూపించేస్తున్నాము. ఈ ఈరోజు స్పెషల్ ఏంటంటే కాంచీవరం సిల్క్ అండి. ఇది కాంచీవరం సిల్క్లో నెమలి డిజైన్స్, చాలా చక్కని డిజైన్స్ అండి. హంస డిజైన్స్, నెమలి డిజైన్స్ రెండు రకాలు వస్తూ ఉంటాయి. ఇదిగోండి, దీని పళ్ళు పాటు చూసారా ఎంత చక్కగా ఉంటుందో. పళ్ళు ఇలాగైతే వచ్చేస్తుంది. దీనికి శారీ మొత్తం టోటల్ చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి శారీ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి చక్కగా బుట్టా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. శారీ టోటల్ కూడా మీకు చక్కగా ఇదిగోండి శారీ ఎంత నీట్గా ఉంటుందో చూడండి. మొత్తం కూడా టోటల్ థ్రెడ్ వీవింగ్ వర్క్. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ. అంటే దీంట్లో తక్కువ రకాలు చాలా వస్తూ ఉంటాయి, కానీ అలాంటిది కాదండి, ఓన్లీ బ్రాండెడ్ కంపెనీది. అసలు మీరు క్వాలిటీ పట్టుకుంటేనే ఐడియా వచ్చేస్తుంది. కాస్త వెయిట్ఫుల్గా ఉండదు, పూర్తి లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది శారీస్. మంచి క్వాలిటీ అయితే మనం ఇచ్చేస్తున్నామండి. మంచి స్పెషల్ ఆఫర్ రేట్లో అయితే తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడా మీకు ఎనిమిది వందల యాభై ఆ రేట్ అమ్మే క్వాలిటీసు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
Only five seventy five rupees అండి. So
Five seventy five seventy five కూడా అక్కర్లేదండి, ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
okay, only five seventy rupees అండి. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్కి కూడా మీకు వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చేసింది. మొత్తం బుట్టా డిజైన్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ. కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో.
అసలు కలర్స్ ఆశ్చర్యపోతారండి, అంత మంచి మంచి కలర్స్ అయితే ఉంటాయి. చాలా సూపర్గా ఉంటాయండి కలర్స్ అన్నీ కూడా. మొత్తం అన్ని రకాల కలర్స్ అయితే వచ్చేస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. మీకు డిజైన్స్ కూడా కలర్స్ కూడా చూపించేస్తున్నాను చూడండి.
ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మన వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి.
దీంట్లో మొత్తం
అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా అందుతుంది.
కలర్స్ చూడండి అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఒకదాని మించింది ఒకటి అన్నట్టుగా ఉంటుంది కలర్స్ అన్నీ కూడా. మొత్తం కూడా రిచ్ పళ్ళు కదా, రిచ్ పళ్ళు అండి, ఫ్రెష్ అండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదండి. చక్కగా ఫ్రెష్, పెట్టుబడులకి వాటికి చాలా చక్కగా ఉంటుంది. ఐదు వందల డెబ్బై రూపాయలు చక్కగా పట్టు శారీ అయితే ఇచ్చేసినట్లుగా ఉంటుంది. వాళ్ళకి కూడా లైట్ వెయిట్ పట్టు శారీ లాగా వస్తుంది. అయితే పోచ్ ప్యాకింగ్ అయితే వచ్చేస్తుంది. పోచ్ ప్యాకింగ్ కూడా ఎలా వస్తుందో కూడా మీకు ప్యాకింగ్ కూడా చూపించేస్తాను ఒకసారి. ఇదిగోండి కలర్ చార్ట్ అయితే మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ కలర్స్. మీకు ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి, అసలు ఎన్ని రంగులు ఉన్నాయంటే అన్ని రంగులు ఉన్నాయి. ఇదిగోండి అసలు ఆశ్చర్యపోతారు, మంచి మంచి కలర్స్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంది ఇది కలర్. మొత్తం కూడా పేస్టల్ షేడ్స్ చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఏ అయినా సరే మీకు మంచి ఆఫర్ అయితే వచ్చేసాము, కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
చూస్తున్నారు కదా కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. ఓన్లీ ఫైవ్ సెవెంటీ రూపీస్కే ఫ్రెష్ శారీస్ అనేది మీకు ఆఫర్ చేస్తున్నాం. సో వెంటనే మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి మీరు చక్కగా ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు.
ఇది పోచ్ ప్యాకింగ్ అనేది ఇలాగ వస్తుందండి, చక్కగా వస్తుంది పోచ్ ప్యాకింగ్. దీనికి చక్కగా ఫోటో కూడా ఇచ్చేస్తాడు. చాలా నీట్గా ఉంటుంది శారీ. కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. మంచి ఫ్యాన్సీగా అంటే పెట్టుబడికి, మ్యారేజ్ సీజన్కి పెట్టుబడికి కానీ చక్కగా చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. రేటు వీల్లో మంచి క్వాలిటీ అయితే దొరుకుతుంది.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చూస్తున్నారండి
ఇవాళ hundred percent pure cotton Pochampally cotton అండి. మల్మల్ కాటన్ వస్తుంది. ఇదంతా కూడా మలై కాటన్ కాదండి, మల్మల్ కాటను. చాలా చక్కగా ఉండే పోచంపల్లి డిజైన్స్. కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందో. ఇది చూసారా, ఇది వచ్చేసప్పటికి పళ్ళు చూడండి, మీకు పళ్ళు కూడా మీకు ఇలా తీసి చూపిస్తున్నాను. మీకు ఇలా వచ్చేసప్పటికి పళ్ళు వచ్చేస్తుంది. పళ్ళు కూడా చూసారా ఎంత చక్కగా పెద్దదైతే వచ్చేసిందో. అలాగే మీకు డిజైన్స్ అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్ వచ్చేసి కింద పైన కూడా మీకు కొండలంచులాగా ఇచ్చేస్తాడు. ఈ కొండలంచులాగా ఇచ్చేస్తాడు. పోచంపల్లి డిజైన్స్ గడి మీకు జరీ గడి వస్తుంది. ఇదంతా కూడా చెక్స్ జరీ గడి అయితే వచ్చేస్తుంది. కింద పైన కూడా రేషం బోర్డర్ అయితే ఉంది. ఈ చక్కగా చాలా సూపర్గా ఉంటాయండి. అంటే ఒక ఫ్యాన్సీ శారీస్ ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉంటుంది. Sari with blouse, fresh saris, ఎటువంటి చిన్న చుక్క కూడా లేకుండా ఉండే శారీస్ మంచి ఆఫర్లో అయితే తీసుకొచ్చేసామండి. జాకెట్ కూడా చక్కగా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. కలర్స్ అన్ని క్లారిటీగా ఉంటాయి. ఫ్రెష్ చీరలు, చిన్న ఫాల్ట్ కూడా లేకుండా ఉండే శారీసు. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు అన్నీ ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
only four fifty friends. So miss చేయకండి. చూస్తున్నారు కదా పోచంపల్లి డిజైన్స్తో fresh saris, pure cotton saris అండి.
దీని స్పెషల్ ఏంటంటే ఒక్కోటి ఒక్కో కలర్. ఇప్పుడు రాణి కలర్లో ఈ డిజైన్ వచ్చింది, మళ్ళీ గ్రీన్ కలర్లో వచ్చేసప్పటికి డిజైన్ మారిపోతుంది. అన్ని పోచంపల్లి డిజైన్సే, అలాగని వేరే వేరే డిజైన్స్ రావండి. మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ అయితే వస్తుంది. క్వాలిటీ వచ్చేసప్పటికి hundred percent pure cotton, one twenty count అయితే ఎలాగైతే ఉంటుందో సేమ్ టు సేమ్ క్వాలిటీస్ అండి. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీస్. కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి మంచి క్వాలిటీ అయితే మనం చూపిస్తున్నామండి. అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు మీరు చూడాల్సిన పని లేదు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
చూస్తున్నారు కదండి, కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. పోచంపల్లి డిజైన్స్తో ప్యూర్ కాటన్ మీకు ఫ్రెష్ శారీస్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకే మేము మీకు ప్రజెంట్ చేస్తున్నాము, ఆఫర్ చేస్తున్నాము. సో వెంటనే మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
కలర్స్
అలాగే మన వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా అందుతుంది.
కలర్స్ చూసారా అసలు ఎంత నిప్పులాగా ఉంటాయంటే చక్కగా నీట్గా ఉంటాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మంచి ఛాన్స్ అయితే ఐటమ్ అయితే వచ్చేసింది. కేవలం మనం ఇచ్చే ఆఫరు నాలుగు వందల యాభై రూపాయలు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే క్వాలిటీ.
చూస్తున్నారు కదా కలర్ చార్ట్ అయితే ఎంత బాగుందో. సో వెంటనే మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఈ అయితే బండిల్స్ అయితే వచ్చేస్తాయండి. ఇలాగ బండిల్ టు బండిల్ కనుక తీసుకున్నట్లయితే స్పెషల్ రేట్ అయితే ఉంటుంది వాళ్ళకి. అంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి. మెయిన్ మాది ప్రధాన ప్రధానంగా మాది హోల్సేల్ షాప్ కాబట్టి మా దగ్గర ఏంటంటే కంటిన్యూగా అమ్ముకునే వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు. మిగతా వాళ్ళకు కూడా మనం తెలియజేయాలని చెప్పేసి చెప్తున్నామండి. మాకు మా షాప్లో ఏ అయినా సరే బండిల్ టు బండిల్ తీసుకుంటే స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుందండి. అది మన షాప్కి వస్తే మాత్రమే చెప్తాము, వీడియోలో అయితే మనం చెప్పము. ఏ శారీ అయినా సరే మీకు ఇందులో నాలుగు వందల యాభై రూపాయలు మినిమం రెండు శారీస్ అయితేనే కొరియర్ చేస్తామండి. సింగిల్ శారీ అంటే కొద్దిగా ఇబ్బంది అండి మాకు, ఎందుకంటే ప్యాకింగ్ ఛార్జెస్ అవన్నీ మేము రూపాయి కూడా తీసుకోవట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మినిమం రెండు శారీస్ అయితేనే కొరియర్ చేస్తాం. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇది ప్యూర్ జరీ మీకు డోలా సిల్క్ అయితే వచ్చేస్తుందండి. డోలా సిల్క్స్లో కూడా మీకు జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. జరీ వీవింగ్ చక్కగా పైన కింద కూడా మీకు జరీ వీవింగ్ వస్తుంది. శారీలో కూడా కూడా మొత్తం కూడా జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉండే శారీస్. దీని పళ్ళు వచ్చేసేటప్పటికి చక్కగా చూడండి, అసలు ప్రింట్ చూసారా ఎంత బాగుంటుందో. పళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది. మీకు శారీ అయితే మీకు మొత్తం అయితే ఓపెన్ చేస్తున్నాను నేను. ఇదిగోండి శారీ అయితే ఇలాగ వచ్చేస్తుంది. శారీ అయితే ఇలాగ వచ్చేస్తుంది. మొత్తం కలంకారీ చక్కగా అంబారీ డిజైన్, ఏనుగుల డిజైన్ అయితే వచ్చేసిందండి. ఏనుగుల డిజైన్ అయితే వచ్చేసింది. దీని బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇట్లాగైతే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్తో అయితే వచ్చేసింది ఫ్రెండ్స్.
ఇవన్నీ కూడా
సో మిస్ చేయకండి.
చాలా మృదువుగా మెత్తగా లైట్ వెయిట్గా ఉండే శారీసు. అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ చూడాల్సిన పని లేదండి, చాలా క్లారిటీగా ఉంటుంది. ఇదైతే మంచి ఛాన్స్లో అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీసు. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే.
Only five sixty rupees friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి రిమార్కు లేదు, సూక్ష్మ లోపాలు లేవు.
చూస్తున్నారు కదా
ఫ్రెష్ శారీస్. మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. గ్రీన్ కలరు, వైలెట్, ఇది వచ్చేసేపటికి గ్రే కలర్ వస్తుంది. తర్వాత ఇది వచ్చేసేపటికి ఆనంద కలర్ వస్తుంది, లైట్ ఆనంద వస్తుంది. ఇదిగోండి గ్రేలోనే ఇంకో షేడ్ అండి. ఇది చాలా డిఫరెంట్ షేడ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి కనకాంబరం, ఇది వచ్చేసేపటికి పిస్తా కలర్. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. మీ కలర్ చార్ట్ అంతా కూడా మీకు చక్కగా చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఇట్లాగైతే వచ్చేస్తుంది. ఏ శారీ అయినా సరే మీకు కేవలం ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా మంచి ఛాన్స్ అయితే ఉంది. ఫ్రెష్ శారీసు, పెట్టుబడులకి, మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా సేల్ అవుతుంది. మీకు ఏ అయినా సరే ఫైవ్ సిక్స్టీ రూపీస్ మాత్రమే.
చూస్తున్నారు కదా కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. సో వెంటనే మిస్ చేయకండి. మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. అదే ఇక్కడ దగ్గర వాళ్ళే అయితే షాప్ చక్కగా షాప్ని విజిట్ చేయండి. అప్పుడు ఇంకా చాలా శారీస్ని మీరు చూడొచ్చు.